అలేఖ్య నిద్రపోతూ ఉంటుంది. రాధ ఎవరు చూడకుండా అలేఖ్య రూమ్లోకి వెళ్ళి అలేఖ్యకు ముద్దు పెట్టాలనుకుంటాడు. ఇంతలో లావణ్య నిద్రలో నుంచి లేచి రాధా రాధా అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న రాధాకృష్ణ లావణ్య నిద్ర లేచినట్టుంది, ఎవరు చూడకముందే నేను ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవాలి అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఎవరు చూడకుండా మెల్లగా అలేఖ్య రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లావణ్య ఇంకా అవని ఇద్దరు కూడా రాధాకృష్ణను చూసేస్తారు. ఇక లావణ్య చాలా కోపంగా రాధ దగ్గరకు వెళ్ళి నిల్చొని రాధ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి పెద్ద బావగారు అలేఖ్య రూమ్లో నుంచి వస్తున్నారేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లావణ్యను చూసిన రాధ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.